Viewers అందరికీ నమస్కారం. నేను doctor Akshata, consultant, Prana Holistic Clinic. ఇవాళ మనం ఒక చాలా టేస్టీ ఇంకా ఒక డెలిషియస్ రెసిపీ గురించి తెలుసుకుందాము. ఇది ఇవాళ ఇది ఎందుకు ఈ రెసిపీ అని అంటే, ఇప్పుడు చాలామందికి మేజర్ కంప్లైంట్ ఏంటి, ఇప్పుడు మా ఓపీలోకి పేషెంట్స్ వస్తారు, ఇది తినండి అది తినండి అని చెప్పినప్పుడు, లేదు మేడం ఇవన్నీ మేము ఎప్పటి నుంచో తింటున్నాం, ఎవ్రీ డే చాలా హెల్తీగా ఇప్పుడు ఐరన్ అనుకోండి పాలకూర అట్లాంటివి తింటున్నాం, అయినా కూడా మాకు బ్లడ్ పెరగట్లేదు, మా బాడీకి ఆ పోషకాహారాలు అందట్లేదు, కానీ మేము దానికి సంబంధించిన హెల్తీ ఫుడ్ మొత్తం తీసుకుంటున్నామని చెప్తారు. సో అది ఏంటి అని అంటే మాలబ్జార్ప్షన్ అని అంటాం అనమాట. అంటే మనం అన్ని వైటమిన్స్, న్యూట్రియన్స్, పోషకాలు ఉన్న ఫుడ్ మనం తీసుకుంటాం, కానీ అది మన పేగులలో అబ్జార్ప్షన్ అనమాట. అది మన బాడీ తీసుకోవట్లేదు ఆ న్యూట్రియన్స్ని, మనం తీసుకున్న ఫుడ్ తీసుకున్నట్టుగానే బయటికి ఎక్స్క్రీట్ అయిపోతుంది. సో అట్లాంటి కేసెస్లో ఆ మాలబ్జార్ప్షన్ అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆల్సో అజీర్ణత, ఇండైజెషన్ అంటారు కదా, అంటే ఫుడ్ తిన్న ఫుడ్ అరుగుదల సరిగ్గా లేదు, సో ఇట్లాంటి ఎముకలు స్ట్రాంగ్గా లేవు, అట్లాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. సో ఇది చాలా simple and five minutes recipe. So అదేంటి అని అంటే ఫస్ట్ మనకు కావాల్సినవి చూద్దాము. దీనికి క్యాబేజ్, మనం రెగ్యులర్గా వాడే క్యాబేజ్, పచ్చిమిర్చి, నిమ్మకాయ అండ్ వాటర్, ఇంకా ఉప్పు, పింక్ సాల్ట్ అంటే హిమాలయన్ సాల్ట్ తీసుకోండి, దీంతో బీపీ అట్లాంటివి పెరగవు. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక గ్లాస్ జార్ తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఎందుకు గ్లాస్ జార్ అని అంటే, మనం ఇది బేసికలీ ఏంటి అంటే మనం ఈ క్యాబేజ్ని పుల్చేలాగా చేస్తున్నాం అనమాట, ఫర్మెంటేషన్ చేస్తున్నాం. సో మనం స్టీల్ కానీ కాపర్ అట్లాంటి ఇంకా మెటల్స్ తీసుకున్నప్పుడు అవి రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ మన రెసిపీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే గ్లాస్లో ఎట్లాంటి రియాక్షన్స్ అవ్వవు, మనం పెట్టిన ఫుడ్ పెట్టినలాగానే ఉంటుంది అనమాట. సో అందుకనే గ్లాస్ మాత్రమే యూజ్ చేయండి. సో గ్లాస్ మూత ఉన్నది, లిడ్ ఉన్న గ్లాస్ కంటైనర్ తీసుకొని ఫస్ట్ క్యాబేజ్ని ఇంకా చిన్నగా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. సో అది మొత్తం ఒక జార్లోకి తీసేసుకోండి, ఆ గ్లాస్ జార్లోకి. సో ఈ క్యాబేజ్ని అంతా మనం ఈ జార్లోకి తీసేసుకున్న తర్వాత ఏంటి అని అంటే ఆల్మోస్ట్ నిండుగా ఉండేలాగా చూసుకోండి, కొంచెం తగ్గినా పర్లేదు. సో ఇది తీసుకొని మనం దాంట్లో వాటర్ కలుపుకోవాల్సి ఉంటుంది. అండ్ వాటర్లో కొంచెం ఉప్పు, మన ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇంత క్వాంటిటీకి ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. మనం ఖచ్చితంగా పింక్ సాల్ట్ తీసుకోవాలి, ఎందుకంటే దీంతో కాళ్ళ వాపులు కానీ బీపీ అట్లాంటివి పెరిగే ఛాన్సెస్ ఉండవు. ఖచ్చితంగా ఇదే తీసుకోండి. సో దాన్ని మంచిగా మనం ఆ ఉప్పు అనేది ఆ వాటర్లో కరిగిపోవాలన్నమాట. సో ఇంత క్వాంటిటీకి ఒక స్పూన్ పింక్ సాల్ట్ తీసుకుని అది వాటర్లో కలిపేసేయండి. అప్పుడు ఏంటంటే ఇందులో మంచిగా డిజాల్వ్ అయిపోతుంది ఆ సాల్ట్ అంతా.
సో సాల్ట్ డిజాల్వ్ అయిపోయింది. మనం ఈ వాటర్ని మొత్తం ఈ జార్లోకి తీసేసుకోవాలి. ఇది మీరు ఇంకా తక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది జస్ట్ టేస్ట్ ఎన్హాన్సర్. ఇది ఈ గ్రీన్ చిల్లీ ఇదంతా జస్ట్ మనం టేస్ట్, ఊరికే క్యాబేజ్ ఇంకా సాల్ట్ వాటర్ తీసుకుంటే టేస్ట్ ప్లెయిన్గా వస్తుంది కాబట్టి కొంచెం పుల్లగా ఆ టేస్ట్ రావడానికి మనం ఈ నిమ్మకాయ ఇంకా గ్రీన్ చిల్లీ వాడుతున్నాము. అండ్ నిమ్మకాయ వచ్చి ఒక త్రీ స్పూన్స్ వేసేసుకోండి. అండ్ అండ్ దీన్ని మంచిగా టిల్ చేసేసుకోండి. ఈ వాటర్ మొత్తం కలవాలన్నమాట క్యాబేజ్లో. అండ్ then మనం ఇది రెడీ అయిపోయింది. సార్క్రాట్ అంటాం దీన్ని, అంటే పులిచిన క్యాబేజ్, ఫర్మెంటెడ్ క్యాబేజ్. ఇది ఇది మనం ఒక ఫైవ్ డేస్ కదల్చకుండా ఒక రూమ్ టెంపరేచర్లో ఒక ఏదైనా ఒక కార్నర్లో పెట్టి వదిలేసేయండి. అండ్ ఫైవ్ అసలు ఫైవ్ డేస్ వరకు లిడ్ కూడా ఓపెన్ చేయకండి. అండ్ ఇంక ఎక్కువ స్పేస్ ఉండొద్దు. మనం మీరు ఎంత జార్ తీసుకుంటున్నారో అంత జార్లో ఆల్మోస్ట్ నెక్ వరకు తీసుకోవాలి రెసిపీ. అండ్ కొంచెం స్పేస్ వదిలిపెట్టండి, ఎందుకంటే గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి అది బయటికి క్యాప్ ఓపెన్ అయిపోకుండా కొంచెం స్పేస్ వదిలిపెడితే సరిపోతుంది. అండ్ ఫైవ్ డేస్ తర్వాత దీన్ని వన్స్ మీరు లిడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇది రెఫ్రిజిరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. బయట రూమ్ టెంపరేచర్లో పెడితే ఇది రెసిపీ అనేది ఫంగస్ వచ్చి డ్యామేజ్ అయిపోతుంది. సో ఒక్కసారి మీరు దీన్ని ఓపెన్ చేస్తే ఫైవ్ నైట్స్ తర్వాత రెఫ్రిజిరేట్ చేసుకుని ఒక త్రీ డేస్ వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఏ టైంలలో తింటాము అని అంటే, ఇది మీరు ఫైవ్ డేస్ తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే కొద్దిగా కలర్ మారుతుంది, నో ప్రాబ్లం. కొంచెం బ్రౌనిష్ కానీ ఎల్లోయిష్ కానీ అట్లా వస్తుంది. అండ్ అది మీరు ఒక స్పూన్ బ్రేక్ఫాస్ట్తో పాటు కానీ లేదంటే lunch or dinner any time, లేకపోతే త్రీ టైమ్స్ కూడా మీరు హ్యాపీగా కన్జ్యూమ్ చేయొచ్చు. ఏజ్ రెస్ట్రిక్షన్ లేదు. ఏ మగ ఆడవారు అందరు దీన్ని యూస్ చేయొచ్చు. ఇది వాడుతున్నప్పుడు ఏంటి అని అంటే, ఒకవేళ మన బాడీలో ఉన్న కాల్షియము బోన్స్లోకి అబ్జార్బ్ అవుతుంది, ఎందుకంటే ఇందులో హై వైటమిన్ సి ఉంటుంది. అండ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మాల్ అబ్జార్ప్షన్ అంటే పోషకాలు మన బాడీకి వెళ్ళవు కదా, అట్లాంటి కండిషన్స్లో బాడీకి ఇమ్యూనిటీ, ఇంక ఇది ఇన్ఫ్లమేషన్ తీసేస్తుంది, అరుగుదల పెంచుతుంది, అసిడిటీ అట్లాంటి ఇబ్బందులు ఉంటే చాలా వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. సో దీన్ని మీరు అందరూ ఖచ్చితంగా యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇవాళ ఏంటి అంటే ఒక డ్రింక్ గురించి తెలుసుకుందాం. సో ఈ డ్రింక్ స్పెషాలిటీ ఏంటి అని అంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక వండర్ఫుల్ టీ లాంటి రెసిపీ అనమాట. ఇది యూజువలీ మన మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మీరు ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మీకు జాయింటేజ్, కాండ్రాయిటిన్ సల్ఫేట్ ఇట్లాంటి కొన్ని సప్లిమెంట్స్ మీకు అడ్వైజ్ చేస్తారు.
యాంటీ ఇన్ఫ్లమేటరీస్ అంటే మోకాళ్ళల్లో జరుగుతున్న ఆ రియాక్షన్స్ కొద్ది వరకు ఆపడానికి ఆ టాబ్లెట్స్ మీకు అడ్వైస్ చేస్తారు. కానీ అడ్వ ఆ టాబ్లెట్స్ ఏంటి, మీరు మహా అంటే వన్ మంత్ టూ మంత్స్ వాడతారు. తర్వాత కూడా తర్వాత మీరు ఖచ్చితంగా ఆపేయాల్సిందే. లాంగ్ టర్మ్ ఏ మెడికేషన్స్ కూడా not advisable. So అట్లాంటప్పుడు ఇంకా ఒకవేళ మీకు మెడిసిన్స్ హెల్ప్ అవ్వట్లేదు టాబ్లెట్స్ అనుకున్నప్పుడు కాళ్ళలో ఆ మోకాళ్ళలో అంటే ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు అంటే ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్, ఆ జరుగుతున్న ఆ రియాక్షన్స్ కాళ్ళల్లో ఆ డ్యామేజ్ ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వడం, దాన్ని మనం లిటరలీ ఆపుతాం అనమాట ఆ ప్రాసెస్ని డ్రింక్ తోటి. సో ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరికీ చాలా బ్యూటిఫుల్ డ్రింక్. అట్లాగే జాయింట్ పెయిన్స్, వేరే వేరే జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సో అదేంటి అని అంటే ఇందులో మనకి త్రీ ఇంగ్రీడియంట్సే అండ్ టూ మినిట్స్లో మీకు ఇది రెడీ అయిపోతుంది. సో అవి ఏంటి అని అంటే పసుపు, మెంతి పొడి, ఇంకా శొంఠి పొడి, ఈ మూడు మనం వాడతాం, ఇంకా వాటర్ అంతే. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనం ఒక్కరికి, ఇది ఒక్కరికి రెసిపీ కాబట్టి ఇది మార్నింగ్ ఈవినింగ్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక్క పూటకి మనం ఎట్లా చేసుకోవాలి అంటే ఒక గ్లాస్ వాటర్ని మనం ఫస్ట్ వార్మ్ చేసుకోవాలి. మనం వాటర్ గోరువెచ్చటి నీటిలోనే ఇవి ఎందుకు వేస్తాము అని అంటే వీటి వాల్యూస్ ఏదైతే పసుపు, దాని లోపల ఉన్న కర్క్యూమిన్, ఇట్లాంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే వేడి నీళ్ళలో వేసినప్పుడు దాని పవర్ మల్టిప్లై అవుతుంది అనమాట. మనం రాగా అంటే డైరెక్ట్గా తీసుకున్నా కూడా డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ ఎప్పుడైతే దాన్ని మనం హాట్ వాటర్లో తీసుకుంటామో దాని లోపల ఉన్న ఫైటో న్యూట్రియంట్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి అనమాట. అందుకనే ఇవి గోరువెచ్చని తీసుకుంటే మీకు డబుల్ బెనిఫిట్ వస్తుంది. సో కొంచెం వాటర్ మనకి హాట్ అయిపోయిన తర్వాత సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పసుపు. ఇది మనందరి కిచెన్స్లో ఉంటుంది. ఇది ఇది ఏంటి అని అంటే ఇది క్యూర్ చేయని రోగం లేదనమాట. అంటే దీంతో తగ్గని ప్రాబ్లం లేదు అని అంటారు. సో అట్లాంటి మో బ్యూటిఫుల్ పసుపు ఇది ఒక కొంచెం, ఓకేనా, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి అట్లా. అండ్ ఇది ఎందుకు అని అంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇందాక నేను చెప్పినట్టుగా మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అని అంటే అక్కడ జరుగుతున్న ఆర్థరైటిక్ చేంజెస్ వల్ల అక్కడ కార్టిలేజ్ అనేది సెల్ సెల్ రబ్ అయి అక్కడ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి అవి డెడ్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఆ ప్రాసెస్ని, ఆ ఇన్ఫ్లమేషన్ని ఆపే ఒక కెపాసిటీ పసుపులో ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. సో అది ఇంకా ఇంకా పసుపుకి ఇంకా చాలా ఉంది, యాంటీ ఆక్సిడెంట్ అని, అందులో ఇంకా చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇది సొంటి అంటే డ్రై జింజర్ పౌడర్. ఇది సే అన్ని సేమ్ క్వాంటిటీస్లో అనమాట. ఇందాక పసుపు తీసుకున్నట్టు ఇది కూడా జస్ట్ కొంచెం.
అండ్ జింజర్ కూడా ఆ ఇన్ఫ్లమేషన్ ఆపుతుంది. ఇది మన మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్ని ఆపడం. సో సొంటి కూడా దానికి మనకి హెల్ప్ చేస్తుంది యాంటీ ఇన్ఫ్లమేటరీకి. అండ్ నెక్స్ట్ వచ్చి మేతి అంటే మెంతు పొడి. ఇది కూడా సేమ్ అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని ఇవి మూడు the most, అంటే వీటిల్లో ఉన్నంత యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇంకా దేంట్లో లేవు, అందుకే ఈ మూడే మనం సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఇది కూడా సేమ్ క్వాంటిటీస్లో మిక్స్ చేసి ఇది ప్రాపర్గా మూడు కలిసిపోయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా తాగేయడమే. ఇది మీరు కొంచెం బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అండ్ ఈవినింగ్ డిన్నర్కి ఒక వన్ అవర్ ముందు తీసుకోవాలి. ఎవ్రీ డే అట్లా మీరు ఒక త్రీ మంత్స్ దీన్ని కన్సిస్టెంట్గా చేసి చూడండి. సిగ్నిఫికెంట్గా మీ మోకాళ్ళ నొప్పులు కానీ, వాపు కానీ, కొందరికి అక్కడ ఎర్రగా అయిపోయి రెడ్నెస్ అంటాం, అట్లాంటివి అన్నీ తగ్గిపోతాయి. అండ్ అన్ని జాయింట్ పెయిన్స్ కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా మీకు హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్గా ఇది ట్రై చేయండి. అండ్ టాబ్లెట్స్ని ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు తగ్గించడానికి ట్రై చేయండి. Thank you so much for watching.